Kusumahara Kusumahara Kusumahara. పూరీలో విధు బాబుకు ఠాకూర్ వారు దర్శనమిచ్చుట. ఇది after he passed away. Ishwarganj ఉత్సవం పూర్తయిన సంవత్సరం 6 మాసాలకు క్రీస్తు శకం 1928 జూలై నెలలో పవిత్రమైన పూరీధామంలో ఠాకూర్ జన్మోత్సవం జరుపబడింది. అందువలన ఆయన తన తల్లిగారిని భార్యను తీసుకుని మహాభక్తుడైన రాసమోహన్ రాయ్తో కలిసి ఉత్సవానికి కొద్దిగా ముందుగానే పూరి చేరుకొని ఉత్సవం కోసమే ఎదురు చూస్తున్నారు. అప్పటికి 2 సంవత్సరాల నుండి విధుబాబా పెద్ద కుమార్తె 13 లేక 14 సంవత్సరాల వయసు ఉంటుంది. పక్కలోనే అంటే ప్రక్కలో బెడ్ మీద మూత్రం చేసుకునే జబ్బుతో బాధపడుతూ ఉంది. ఎన్ని చిట్కాలు చేయించినా గుణం కనిపించలేదు. పవిత్ర పూరీధామానికి బయలుదేరే ముందు ఆ దంపతులు పరస్పరం సంభాషించుకుంటూ, శ్రీ శ్రీ ఠాకూరు ఇక లేరు కదా, అందువల్ల ఈ విషయాన్ని ఠాకూర్ రాణికి నివేదిద్దాం, ఏదైనా నిష్కృతి మార్గం లభ్యమవుతుందేమో చూద్దాం. ఆశ్రమం యొక్క దొడ్డిలో కూర్చుండి చాలామంది భక్తులు ఠాకూర్ నామ సంకీర్తన చేస్తున్నారు. ఇంతలో వారికి 20 లేదా 21 మూరల దూరంలో ఆకాశంలో ఠాకూర్ నిలబడి ఉన్నట్లుగా విధుబాబు గమనించారు. కుసుమహర కుసుమహర. ఠాకూర్ ఆయనతో ఏమంటున్నారంటే, నీ కూతురు ఇక ముందెప్పుడు పక్కలో నీరుడు పోయలేదులే అన్నట్లుగా విధుబాబుకు అనిపించింది. ఇది కేవలం భ్రాంత లేక నిజమా, ఏది నిర్ణయించుకోలేక వెల్లడి చేస్తే జరగబోయే మంచి జరుగుతుందా జరగదేమో అనే భయం ఉన్నది. అయితే ఆయన భార్యకు మాత్రం చెప్పాడు ఈ సంఘటనను, తను కలిగిన దర్శనాన్ని గమనించి. అది కూడా బయట పెట్టలేదు. ఆ తరువాత 17 లేక 18 రోజులకు కానీ వారి ఇంటికి చేరుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత వాకప్ చేస్తే తెలిసింది ఏమిటంటే, అధివాస దినం నుండి ఆ అమ్మాయి పక్కలో నీళ్లు పోలేదు. బెడ్ మీద ఉండేటువంటి యూరిన్ ట్రబుల్ పోసే ట్రబుల్ మాయమైందంట. కుసుమహారాజు చూడండి, మనం ఏం తపస్సులు చేసామని, ఆయన కేవలం ఆయన ప్రేమ తప్ప ఏం కాదండి. మన నామం ఎంత, మన తపస్సు ఎంత. ఆయన కృపామయుడు లీలామయుడు అనడానికి ఇంతకన్నా మనకి ఉదాహరణ ఏం కావాలంటే, తర్వాత మరి ఏమిటంటే కొన్ని సూక్తులు మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఏమిటాయంటే, బహుశా ఠాకూర్ వారు శరీరాన్ని విడిచి పెట్టడానికి ఒక సంవత్సరం క్రితం కావచ్చు అనుకుంటా, ఆయన కలకత్తా తత్వ ప్రచార సభ యొక్క కార్యదర్శిని తన వద్ద కూర్చుండబెట్టుకుని కొన్ని సూక్తులు చెప్పారట.
ఇది రాసుకుంది ఎవరంటే వైద్యనాథ్ ముఖర్జీ, కలకత్తా. ఏమన్నారంటే ప్రభువారు సూక్తులు డైరెక్ట్గా చెప్పేశారు, వారి యొక్క అమృత వాక్కులు ఇవన్నీ కూడా. ఈసారి కేవలం మీ పైన ఉన్న కృప వలనే దిగి వచ్చాను, రసిక అరసిక యోగ్య అయోగ్య అనే భేదమే లేదు. చూడండి, no qualification, no demerit merit. పూర్వయుగాల్లో ఉండేది. గౌరాంగుడు కూడా చాలా సిస్టమేటిక్. చోటా హరిదాసుని కూడా మాలతీ చందూరు దగ్గర, మాలతీ మాధవీలత అనుకుంటా చెల్లెలు, భిక్ష తీసుకొస్తే నువ్వు స్త్రీమోహం చూస్తావు రానివ్వలేదు. చివరి గంగలో దిగాడు అంతే, అంత సిస్టమేటిక్. మరి ఈయన కృపామయుడు అట్లా కాదు. ఇంతకన్నా కృపావతారం భగవంతుడి దగ్గర చేరుకున్న మార్గాలు లభ్యమయ్యేటువంటి అరుణాథ్ మనకి దొరకడమయ్యా. అందుకనే ఉన్నాడు, రసిక అరసిక, యోగ్యత అయోగ్యత అనే భేదమే లేదు. ఇంకేమన్నారు, మీరంతా అడవి పక్షులు. అవును, మన అడవి పక్షులు ఏం తెలియదు, అడవిలో ఉండిపోయే వాళ్ళకి బయట ఏం తెలుస్తుంది? నేను వేటగాడను, మీరు ఎక్కడికి ఎంత దూరం ఎగిరిపోతారు, మిమ్మల్ని పట్టి తీర్తాను, మీ చేత కృష్ణ అనిపించే వరకు నేను వదలన్నాడు. That is Haranath. So Haranath భక్తులు కావడం అనేది చాలా విశేషం అండి, అదృష్టవంతులు అని చెప్తాను. అలాగే ఏమంటున్నాడు పైగా, నారదుడు తన మహి ద్వారా సిద్ధి పొందాడు, గోపికలు కృష్ణుని మురళి ద్వారా సిద్ధి పొందారు. What attained Narada through his mouth, what gopis attained through Murali, I will both, రెండు ఇస్తాడు. ఆ కలం ద్వారా మీరు సిద్ధిని పొందుతున్నారు. అందువల్ల ఏనవతారం నీ మస్ట్ రీడ్ it. దాని హృదయం ఏమిటి అక్కడ దాగి ఉంది కదా. ఇంకేమన్నాడు, కృష్ణుని మురళికి ఛిద్రాలు అంటే రంధ్రాలు ఉన్నాయట, శబ్దం కూడా ఉందట. నా లేఖనికి రంధ్రాలు లేవు, శబ్దము లేదు, అయినా అది ఎంత మౌనంగా మిమ్మల్ని ఆకర్షిస్తున్నదో కదా గమనించారా? ఏమన్నాడు, my pen neither holds nor sound but I will work silently. అంటే హృదయం మీద పనిచేస్తున్న ఆయన నామం హృదయాదినాథుడు. అందుకే అనాహత చక్రం మీద పనిచేస్తుంది కాబట్టి మన భక్తులకు నీళ్ళు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఎవరికి రావు. అంటే చాలా అరుదు. అనాథ భక్తులు అందరూ కూడా ఎవరో జీవితంలో ఎప్పుడో 2 సార్లు కన్నీళ్ళు పెట్టక తప్పదు తప్పదు. That is Haranath gift. అయ్యే నేను 2 కన్నీళ్ళు ఇస్తా అని చెప్పాడు హరనాథ్. సో కృష్ణ మురళి క్షణికమైన ఆనందాన్ని ఇచ్చేందుకు కాదు, కేవలం కృష్ణుని వద్దకు ఆకర్షింపబడేందుకే. నా కలం కూడా క్షణికమైన ఆవేశాన్ని రేకెత్తించడానికి కాదు, కేవలం నా వద్ద చేర్చుకునేందుకు. సో ఏమన్నాడు, you must read it. హృదయనాథుడు పేనావతారం అండి, పెన్నుతో కలిసి వచ్చాడు. నామమే చాలినప్పుడు లేఖలు ఎందుకు ఇచ్చాడు మరి చెప్పండి, ఎందుకు రాశాడు? ఈ కృష్ణనామం తీసుకొచ్చింది గౌరాంగుడు, వృద్ధి చేసింది గౌరాంగుడు. మరి ఇంత పని ఏమిటంటే లేఖలు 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 లేఖలు, దివ్య లేఖలు, జీవులకు ఆత్మదాహాన్ని నింపేటువంటి పవిత్రమైనటువంటి అమృత వాక్కులతో కలిగిన రసహృదయం కలిగినటువంటి లేఖలు అవన్నీ కూడా.
అలాగే ఏమంటున్నాడు ఇంకా, మంత్రాలను పఠించే పురోహితుడు వధూవరుల నడుమనున్న వివాహ సంబంధాన్ని బిగించగలడేమో కానీ భర్తను ప్రేమించడం ఎలాగో బోధించలేడు. భార్య మనస్సులు హృదయములు ప్రేమ రేకెత్తించగలిగేది భర్త యొక్క కార్యకలాపాలే. ఈ కార్యాన్ని భర్త తప్ప మరెవరు చేయలేరు. అలాగే మనం కూడా వన్ సైడ్ లవ్ మనది. ఎలా అంటే ఆయన ప్రేమిస్తున్నాడు, మనం ప్రేమిస్తే కదా. సో మనం ఆయన్ని బిడ్డగాను తండ్రిగాను అంగీకరించి ఆ సంబంధ స్థాపనలో ఆయనకు సేవలు చేస్తూనే, నాయన తిన్నావా నాయన, నీ భోజనం పెట్టావా అంటూ ఆయనతో భోగు సమర్పించి మనం మాట్లాడుతుంటే అది సాధక స్థితి. ఇది ప్రేమ రగులుతుందండి, పూజల వల్ల ఏం కాదు. ఒక పాయింట్ వరకే సంబంధ స్థాపన కలగ చేసుకోవాలి. Kusumahara. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో మనం అందరం పనిచేస్తూనే ఉన్నాం. అంతేకాదు, ప్రతి ఒక్కరము ఇతరులు చేస్తున్న పనులు గమనిస్తున్నాము, ఎంతో కొంత నేర్చుకుంటూనే ఉన్నాం. అందరూ ప్రతి ఒక్కరము ఇతరులను ప్రతి ఒక్కరికి గురువులమే, ప్రతి ఒక్కరము ఇతరుడైన ప్రతి ఒక్కరికి శిష్యులమే అన్నారు. అంతేకాకుండా ఇంకేమిటంటే ఫైనల్గా ఒక చెప్పేస్తాను. లక్ష్యాన్ని చేరగానే, అంటే లక్ష్యాన్ని చేరడానికి ఉపకరించిన సాధనను తృణీకరిస్తారు కొంతమంది. కానీ ఇక్కడ అలా కాదు. నామం ద్వారా భగవంతుని చేరిన సాధకుడు నామాన్ని విడిచిపెట్టలేడు. ఎందుకంటే నారదా దృష్టి దీనికి తర్కాణం. అది తర్వాత ఇంకొక విషయం, రాస గురించి ఒక చిన్న పాయింట్ చెప్పి ఈ యొక్క క్లిప్ ముగిస్తాను. ఇది కూడా ఏంటంటే రచయిత నివారణ చంద్ర పాఠక దంతూలి. ఇక్కడ క్రీస్తు 1921 పూరీధామములో సాయంత్రం ఠాకూరాణిలతో కలిసి మేము సముద్ర ఒడ్డున కూర్చొని ఠాకూర్ యొక్క అమృతవాక్కులు వింటున్నాము. మీరు భగవంతుని చూపగలరు, మేము మీ పాదాలను ఆశ్రయించిన వాళ్ళము, మరి మాకెందుకు చూపరెందుకని నాగానంద బాబా ప్రశ్నించారు ఠాకూర్ వారిని. దానికి ఠాకూర్ ఏమంటున్నాడంటే, మీరంతా మాయా వలయంలో పరిభ్రమిస్తున్నారు. ఒకవేళ మీరు ప్రభువుని చూసినా ప్రయోజనం ఏముంటుందయ్యా? చూడు, తన కుక్షిలో ఉన్న విశ్వానంతటినీ కూడా, అంటే కృష్ణ కడుపులో పెట్టుకున్నాడు, యశోమాతకి చూపించాడు. శ్రీకృష్ణుడు తాను ఎవరో వెల్లడించాడు. అలా చూస్తున్నసేపు కృష్ణ భగవంతుడని యశోద గ్రహించింది. ఆ తర్వాత ఏమైంది, మాయకులోనైంది. ఆమెకు కృష్ణుడు నా పాలు తాగి బిడ్డడే అనే భావం మరలా కలిగింది. అలాగే పాండవుల్లో కేవలం అర్జునుని ఒక్కనికే, అంటే ఆయన కృష్ణుడు తన స్వరూపాన్ని చూపించాడు. అయితే అలా చూపించేందుకు ముందుగా అర్జునుడు ఎంతో శిక్షణ పొందాల్సి వచ్చిందో మీకు తెలుసు కదా.
ఎంత చెప్పాడు అపార్థ, నువ్వు ఏడవద్దు, నా చోచ అరహోస ఎన్నో చెప్పుకుంటా వచ్చాడు. అలాంటి శిక్షణ లేనిది విశ్వరూపాన్ని ఎవరైనా చూడగలరా? అలాంటి అర్జునుడు కూడా ఏమన్నాడు, ప్రభు బావా ఇక నాకు నీ యొక్క ఆరోపణ చూపించన్నాడు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ విధంగా రాసలీల గురించి సంభాషణ సాగుతూ ఉంది. ఠాకూర్ వారు ప్రవాసం చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఠాకూర్ ఏమంటున్నారు మళ్ళీ, బాబా శ్రీకృష్ణ రాసలీల గోపికలతో అంతే, శ్రీరాధే రాసేశ్వరి, అక్కడికి ఎవరు వెళ్ళలేరు. చూడండి, ఈవెన్ ఒక కథలో ఉంది కదా గాథ, శివుడు కూడా ఆ రాసులకు వెళ్తే ప్రయత్నిస్తే ఎవరు ఉమాపతి అన్నాడు, ఇక్కడ ఎవరు పతులు లేరు అన్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు తీసుకెళ్ళి ఆ యొక్క రాధకు మునగానే గోపి శివుడైనాడు. అంటే ఈ శివుడికి స్త్రీభావం వచ్చింది, సుకుమారత్వం వచ్చేసింది, గోపీశ్వరుడు అయ్యాడు. అప్పుడు మాత్రం అర్హత కలిగింది. అందుకే బృందావనంలో కూడా గోపీశ్వర ఆలయం ఉంటుంది. అది చూస్తే ఏంటంటే క్షేత్రపాలకుడు గోపీశ్వరుడు కాబట్టి అక్కడికి యాత్ర పూర్తవుతుందని ఒక నానుడి. అది పరిస్థితం జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ ఏమిటంటే మరి శ్రీకృష్ణుడి రాసలీల గోపికలతోనే శ్రీరాధే రాసేశ్వరి, అక్కడికి ఎవరు వెళ్ళలేరు. నందఘోషుడు నందబాబాకు, దేవకికి, యశోదకు వీళ్ళ చోటు లేదన్నాడు. ఈవెన్ చివరికి శ్రీకృష్ణ ప్రాణాలు ప్రేమించిన శ్రీధామ సుబల మొదలగు స్నేహితులు కూడా రాసలో చోటు లేదన్నాడు. కారణం ఏంటంటే మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే నాకు ఒక ఐడియా తట్టింది భాగవతం చదివినప్పుడు. యశోద ఆనందంగా ఉంది కదా, మళ్ళా ఒక్క కోరిక కలిగిందని కృష్ణుడికి పెళ్లి చేయాలని. చూడండి, అంతే, అదే మాయ వలయం, అదే కృష్ణమాయ అంటారు దాన్ని. అప్పుడేముంది, మళ్ళీ ఒకళ్ళుగా ఆమె అవతారం ఎత్తడం, వెంకటస్వామికి ఈయన అవతారం ఎత్తడం, భక్తుల కోసం అవతారం ఎన్ని కష్టాలు పడుతున్నాడు ఆ ప్రభు మనల్ని అక్కడ చేర్చాలని, భక్తుల కోసం అన్నీ కూడా పాటలు. అదే భగవంతునికి ప్రేమ, జీవులు కూడా ఆయన ప్రేమ కలిగి ఉండాలి. అలాగే దేవకి ఏం చేసింది, సరే కంస సావం జరిగింది, విడిపించడానికి వెళ్ళాడు. అప్పుడు అడిగింది, నాయన నాకు ఏడుగురు సంతానం చూడాలని కోరుకుందయ్యా, నువ్వు భగవంతుడే కదా తీసుకురా అన్నది. అయ్యో, అప్పుడు ఏం చేస్తే పాతాళలోకం వెళ్ళి ఏడుగురు తీసుకొచ్చాడట. మరి ఇదే మాయా ఆవరణం అంటే అంత తేలిక కాదు. అందుకే రాసలో చోట్లేదని చెప్పేది ప్రభు. అందుకే ఎంత క్లియర్గా చెప్పేశారు చూడండి. కుసుమహార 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 కుసుమహార.